నమస్తే మిత్రులారా, DSC పరీక్ష రాసినటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కొన్ని తప్పులైతే చేశాం సార్, అది చేయకపోయి ఉంటే బాగుండు సార్ అని చాలామంది చెప్తూ ఉన్నారు. అయితే అలాంటి తప్పు ఎవరైతే రాయబోయేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు చేయొద్దు అనేటువంటిది నా యొక్క ఉద్దేశం. కాబట్టి ఎలాంటి తప్పులు అనేటువంటిది మనం అధిగమించాలి, వాటిని మనం స్కిప్ చేసి వాటిని ఓవర్కమ్ చేస్తే తప్పకుండా మనకు జాబ్ అనేటువంటిది తప్పకుండా రావడానికి అవకాశం అయితే ఉంది. చూడండి, మెయిన్గా చూసినట్లయితే ప్రశ్నలు ఈజీ, కానీ తొందరలో చాలామంది ఏం చేస్తామంటే ప్రశ్నలు ఈజీ ఉన్నాయి సార్ అని చెప్పి కొద్దిగా టెంప్ట్ అవుతాం, ఈజీ వచ్చింది కదా మనకు ఆన్సర్ వచ్చేసింది అని చెప్పి టక్కున ఆన్సర్ చేసేస్తామండి. కానీ అక్కడ మైనస్లో ప్లస్లో మ్యాథమెటిక్స్లో ఇచ్చి ఉంటాడు. అదేవిధంగా మన ఇంగ్లీష్లో కావచ్చు, పర్స్పెక్టివ్ అండ్ ఎడ్యుకేషన్లో కావచ్చు, తొందరలో ఆటోమేటిక్గా మనం పెట్టేసి ఉంటాము. కానీ అది ఈజీలే అని చెప్పి ఆప్షన్స్ కూడా సరిగ్గా చదవమండి. ఆడ ఏ ఉంటే మనం ఈడ బి పెట్టేసి ఉంటాం, ఈడ బి ఉంటే ఆడ ఏ పెట్టేసి ఉంటాం. ప్రశ్నలు ఈజీ, అదే చేద్దాం అనుకున్నాము, కానీ తొందరలో టెన్షన్లో ఆ రకంగా అయిపోయింది సార్, ఓ రెండు బిట్లు అట్లా పోయినాయి సార్ అని చాలామంది బాధపడుతున్నారు. అలాంటిది తప్పు అయితే మన ఎగ్జామ్లో జరగరాదు అనేటువంటిది నా యొక్క విన్నపం. అదే రకంగా రెండోది చూసినట్లయితే వచ్చిన సబ్జెక్టు మొదట చేయకపోవడం. అంటే చాలామంది ఏం చేస్తారంటే మనకు ఏదైతే సబ్జెక్ట్ ఈజీ ఉందో ఆ సబ్జెక్ట్ను చేయాలన్నట్టు. కానీ చాలామంది ఏం చేస్తారు, కంప్యూటర్లో ఫస్ట్ ఏ సబ్జెక్ట్ వస్తే అలాగే ఫస్ట్ క్వశ్చన్ సెకండ్ క్వశ్చన్ చేసుకుంటూ పోతారు. దానివల్ల ఏమవుతుంది, మనకు టైం వేస్ట్ అవుతుంది. మనకు వచ్చిన సబ్జెక్టు మనము ఫస్ట్ అయితే ఏ క్వశ్చన్ నుంచి ఏ సబ్జెక్ట్ స్టార్ట్ అవుతుంది అనేటువంటిది రాసుకోండి అని చెప్పాను నేను కామన్గా. ఎందుకంటే ఒక సబ్జెక్ట్ స్టార్ట్ అయిందంటే ఆ సబ్జెక్ట్ సంబంధించినటువంటి ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయనేటువంటి తెలుస్తుంది. తర్వాత మనము ఇప్పుడు సపోజ్గా ఎగ్జాంపుల్ చెప్తున్నా, మనకు ఇంగ్లీష్కి సంబంధించింది ఉందనుకోండి, ఇంగ్లీష్కి సంబంధించిన 12 మార్కులు అంటే 24 క్వశ్చన్స్ ఉన్నాయండి. ఆ 24 క్వశ్చన్స్లో మనము ఫస్ట్ ఇంగ్లీషే వచ్చింది అనుకోండి, 24 తర్వాత 25th click చేసామనుకోండి, మళ్ళీ వేరే సబ్జెక్ట్ స్టార్ట్ అవుతుంది మనకు. అంటే SGT వాళ్ళు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కాంటెంట్కి వెళ్ళిపోతారు కాబట్టి ప్రాబ్లం లేదండి. కాబట్టి వచ్చిన సబ్జెక్టు మొదట చేయకపోవడం ద్వారా కొద్దిగా ఇబ్బంది పడ్డాను సార్ అని చాలామంది చెప్తున్నారు. అలాంటి ప్రాబ్లం మీకు రావద్దు అనేటువంటిది నా యొక్క ఉద్దేశం అండి. సమయం పాటించకపోవడం, సమయం అనేటువంటిది ఇంకా మనకు వచ్చింది చేసుకుంటూ పోవడమే అనేటువంటిది. ఫస్ట్ ఏం చేయాలంటే మనకు వచ్చింది చేసుకుంటూ పోవాలండి. మనకు వచ్చింది చేసుకుంటూ పోతే అది గ్రీన్ అనేటువంటిది మనకు కామన్ కనిపిస్తూ ఉంటుంది. అదే రకంగా మనం ఇప్పటివరకు విజిట్ చేయనటువంటి క్వశ్చన్స్ అనేటువంటిది, అదే రకంగా మనం అటెంప్ట్ చేయనటువంటి క్వశ్చన్స్ అనేటువంటిది అక్కడ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి దాని ఆధారంగా మన టైం అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి టైం మేనేజ్మెంట్ లేకుంటే మనం ఏది సాధించలేము. ఎగ్జామ్లో మెయిన్గా టైం పాటించాలి. ఆ టైం పాటిస్తేనే నాలుగోది ఇంపార్టెంట్ అండి, అన్ని ప్రశ్నలు చదివి సమాధానాలు చేయకపోవడం అనేటువంటిది. చాలామంది నిరుద్యోగులు సార్ అన్నీ చేయలేకపోయాను సార్, టైం సరిపోలేదు, లాస్ట్లో ఒక 20 బిట్ల లాగి పెట్టేసి వచ్చాను సార్, ఆ 20 బిట్లలో నాకు 10 బిట్లు వచ్చేటి సార్ అని చాలామంది బాధపడుతున్నారు, మదన పడుతున్నారు మిత్రులారా. కాబట్టి టైం అనేటువంటిది చూసుకుంటూ చెయ్యాలి. అక్కడ టైం పడుతూ ఉంటుందండి మనకు, అక్కడ కంప్యూటర్లో మనం రాస్తూ ఉన్నప్పుడు దానిపైన టైం పడుతూ ఉంటుంది. దాని ఆధారంగా మన యొక్క టైం అనేటువంటిది పోతుందా లేదా అనేటువంటిది ఒక్కసారి మనము సెల్ఫ్ అసెస్మెంట్ అనేటువంటిది చేసుకోవాలి. చూడండి మిత్రులారా, ఇవన్నీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు చాలా ఇంపార్టెంట్. నువ్వు సబ్జెక్టు ఎంత రివిజన్ చేసినా, ఏం చేసినా, ఎగ్జామ్లో రాసేటువంటి విధానంలో కొద్దిగా మనం టెక్నిక్స్ పాటించాలండి. లేకుంటే ఉద్యోగం అనేటువంటిది కోల్పోతాము. చాలామందికి నాలెడ్జ్ ఉంటుంది, కానీ ఎగ్జామ్లో చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఉద్యోగం కోల్పోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాంటిది మీ జీవితంలో రావద్దని మన సబ్స్క్రైబర్స్ అన్నందుకు తప్పకుండా మీకు అన్నో కొన్నో కొద్దిగా టిప్స్ అనేటువంటిది పాటించండి. కంప్యూటర్లో మనకు ఉన్నటువంటి దాంట్లో మనకు కర్సర్ జరపడంలో కావచ్చు, అవన్నీ కూడా కొద్దిగా మనం అక్కడ పోయిన తర్వాత మనకు టైం ఉంటుంది కాబట్టి అప్పుడే మనం కొద్దిగా ఫ్రీ హ్యాండ్ అనేటువంటి చేసుకోవడం అనేటువంటిది జరగాలి. కాబట్టి తప్పకుండా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ రకంగా మీరు పాటించాలని, ఎందుకంటే ఎగ్జామ్ టైం కాబట్టి మీరు టైం వేస్ట్ కావద్దని, తప్పకుండా మీరు ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరు ఉద్యోగం పొందాలని Sreenu English Club మీకు తోడుగా ఉంటుందని తప్పకుండా ఆల్ the best చెప్తూ, అదే రకంగా మీ ఇంటర్వ్యూ కోసం Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ వెయిట్ చేస్తూ ఉంటుంది. తప్పకుండా you can, నువ్వు సాధించి తీరుతావనే నమ్మకము నీ పైన నాకు ఉంది కాబట్టి I can achieve my goal అని కామెంట్ రూపంలో తెలియజేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎగ్జామ్ రాసేటువంటి వాళ్ళందరూ కూడా మీ క్వశ్చన్లను కామెంట్ రూపంలో తెలియజేస్తే మరికొందరు తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching, all the best, bye, see you.